అర్బన్ హెల్త్ కేర్ సెంటర్లలో గతంలో విధులు నిర్వహించిన ఏఎన్ఎంలను ఆదుకోవాలని రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ ఆంధ్రప్రదేశ్ పట్టణ ఆరోగ్య కేంద్రాల కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ యూనియన్ కమిటీ ఆధ్వర్యంలో అధ్యక్షురాలు దేవమ్మ, సెక్రటరీ బుజ్జమ్మలు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 20 సంవత్సరాల నుండి అర్బన్ హెల్త్ కేర్ సెంటర్లలో విధులు నిర్వహించడం జరిగిందని, అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు అర్బన్ హెల్త్ సెంటర్లను, ఆరోగ్య పట్టణ కేంద్రాలను అపోలో మరియు ధనుష్ ఇన్ఫోటెక్ సంస్థలకు అప్పగించడం జరిగిందని, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అర్బన్ హెల్త్ కేర్ సెంటర్లను అర్బన్ వైఎస్ఆర్ క్లినిక్లుగా పేరు మార్చారని, అలాగే ఏఎన్ఎంలుగా పనిచేస్తున్న అందరినీ డిఎంహెచ్ఓ ద్వారా సర్వీస్ ప్రొవైడర్లకు రాష్ట్ర ప్రభుత్వం కమిషనర్ ఆఫ్ ఫ్యామిలీ వెల్ఫేర్ ద్వారా ఏజెన్సీలకు అప్పగించారని, ముఖ్యంగా 20 సంవత్సరాల నుండి విధులు నిర్వహించిన ఏఎన్ఎంలను 2021 ఆగస్టు 30వ తేదీన ఏజెన్సీ సర్వీసు సమయం ముగిసిపోవడం వల్ల ఏఎన్ఎంలను తీసివేశారని ఆవేదన వ్యక్తం చేశారు. అందువల్ల మా బాధలను దృష్టిలో పెట్టుకుని ఏఎన్ఎంలకు ఉద్యోగ భద్రత కల్పించి మళ్లీ అర్బన్ హెల్త్ సెంటర్లలో విధులు నిర్వహించేలాగా కృషి చేయాలని వారు మంత్రికి విన్నవించారు. న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ వారి సమస్యలను విని తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో కలిసి మీ సమస్యలను పరిష్కరించే విధంగా కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. మంత్రికి వినతి పత్రం సమర్పించిన వారిలో భాగ్యమ్మ, అన్నమ్మ తదితరులు పాల్గొన్నారు.
మీరేమో
ఏఎన్ఎంఏ సార్ ముగ్గురం.
ఏం వర్క్ ఉందా?
ఇప్పుడు మొత్తానికి చంద్రబాబు నాయుడు ఉన్న పరిపాలనలో మేము ఉన్నాం సార్. ముఖ్యమంత్రి ఆరోగ్య కేంద్రం కింద పెట్టినారు సార్, పట్టణ ఆరోగ్య కేంద్రం. జగన్ వచ్చిన తర్వాత తీసేసారు సార్ మమ్మల్ని.
ఎందుకు?
అంటే స్టాఫ్ నర్సులను పెట్టుకొని సచివాలయం వాళ్ళు ఉన్నారు కదా, మీరు ఎందుకు వదిలేసారని చెప్పేసి యూపీహెచ్సి నుంచి తీసేసారు.
వీళ్ళు ఏఎన్ఎం సార్. వీళ్ళు మున్సిపాలిటీ పరిధిలో అంతా సర్వే చేసి ఆశ అంతా చేసి రిపోర్ట్స్ అన్ని చేశారు.
అర్థమైంది. చేస్తున్నారు.
వీళ్ళని ఏం చేసినారంటే వీళ్ళని తీసేసి సచివాలయంలో ఒక నర్సింగ్ స్టాఫ్ని పెట్టినారు. వాళ్ళు జరుపుకుంటున్నారు.
ఎవరు వారి కింద స్టాఫ్ వాళ్ళే పెట్టుకుంటారా?
వీళ్ళ కేటాయించిన ఏరియాలో సర్వే చేసుకుంటా, సర్వే చేసుకుంటా వీళ్ళు అది కాన్సెప్ట్ సార్.
అదే సార్ కాన్సెప్ట్ అడ్మినిస్ట్రేషన్ అది.
వీళ్ళు తర్వాత ఏం చేసినారు, వీళ్ళు అర్బన్ సెంటర్లో వీళ్ళని తీసేసి సచివాలయంలోనే ఒక హెల్త్ సెక్రటరీని ఒకటి పెట్టారు, హెల్త్ సెక్రటరీ. ఆ హెల్త్ సెక్రటరీకే వీళ్ళు విధులను తొలగించేసి ఆ వార్డు పరిధిలో ఒక హెల్త్ సెక్రటరీని పెట్టి వాళ్ళతో పని చేయించుకుంటున్నారు.
ఆశాలను
వాళ్ళ కింద వాళ్ళ ఆశా వర్కర్లను పెట్టుకొని చేసుకుంటున్నారు.
అట్లా అదే కింద ఆశా వర్కర్లు పెట్టుకున్నారా?
ఆశా వర్కర్లు పెట్టుకున్నారు.
అర్బన్ హెల్త్ సెంటర్లో కూడా స్టాఫ్ నర్సులను పెట్టినారు సార్.
వీళ్ళేమంటున్నారంటే ఇప్పుడు అర్బన్ హెల్త్ సెంటర్లో మేము గతం చేసినాం కాబట్టి మాకు మళ్ళీ మంది పరిశీలించండి అని చెప్తున్నారు. మన గవర్నమెంట్ వచ్చినా పరిశీలించండి అంటున్నారు.
ఏం చెప్పినారు? లోకేష్ గారు చెప్పినారా?
మొత్తము ఇది 21 డిస్టిక్ మాదిరి ఉన్నాయి సార్ మొత్తం.
కదా చంద్రబాబు లోకేష్ ఏం చెప్పినాడు?
ఇప్పిస్తామమ్మా మా పరిపాలన వచ్చిన తర్వాత అన్నారు సార్.
చెప్పినాడా?
చెప్పినాడు సార్.
మొన్న కూడా మన ఫిరోజ్ సార్ వచ్చినప్పుడు కూడా మేము ఇదే వీడియోలో మాట్లాడినాము.
ఉందే డిపార్ట్మెంట్ మీ ఊర్లో ఏముంది?
అంటే మన ప్రభుత్వం వచ్చిన
మీ ఊర్లో ఎవరు చేసినారు
మా
తర్వాత మేము
రికార్డు?
వాళ్ళ దగ్గరే ఉంది.
ఇప్పిస్తామమ్మా.
ఫరుకు
వీడియో కాన్ఫరెన్స్ మాట్లాడినారా?
మేమే మాట్లాడి జ్ఞానాపురం వచ్చింది,
వీడియో కాన్ఫరెన్స్ మాట్లాడినారు.
మాట్లాడారా?
జ్ఞానాపురం వచ్చింది ఫరోజ్ సార్.
వచ్చింటే వీడియో కాన్ఫరెన్స్ మాట్లాడినారు.
సరే సరే, దానికోసమే వాళ్ళ కమిటీ అయితే మేము మాట్లాడుతున్నాం కదా.
సరే సరే.